Hi, hello, welcome to ARK TV Telugu. నేను మీ ఆద్య. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ సినిమాపై అప్డేట్ ఇచ్చిన makers. Man of masses NTR పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమానులకు అదిరిపోయే కానుక వచ్చింది. తారక్ హీరోగా ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో ఓ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. మైత్రి మూవీ మేకర్స్ ఈ సినిమాను నిర్మించనుంది. నేడు అంటే మే 20న ఆయన పుట్టినరోజు కానుకగా సినిమా అప్డేట్ను చిత్ర యూనిట్ ప్రకటించింది. భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ సినిమా షూటింగ్ 2024 ఆగస్టు నుంచి ప్రారంభం కానుందని మైత్రి మూవీ మేకర్స్ ప్రకటించింది. చిత్రీకరణ ప్రధానంగా విదేశాల్లో ఉంటుందని టాక్ ఎప్పటి నుంచో వినిపిస్తుంది. ఈ సినిమా రెండు భాగాలుగా విడుదల కావచ్చునని ఊహాగానాలు ఇటీవల తెరపైకి వచ్చాయి. తాజాగా ఈ సినిమాకు డ్రాగన్ అనే టైటిల్ను మేకర్స్ పరిశీలిస్తున్నారని ఫిల్మ్ నగర్ సమాచారం. మరోవైపు డ్రాగన్ టైటిల్ హక్కులు బాలీవుడ్ దర్శక నిర్మాత కరణ్ జోహార్ దగ్గర ఉన్నాయని దర్శకుడు ప్రశాంత్ నీల్ అండ్ టీం అడగడంతో తారక్పై ప్రేమతో ఈ టైటిల్ను కరణ్ ఇచ్చేశారని బాలీవుడ్ సమాచారం.